యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ముదిమి యందు నీ తల్లిని నిర్లక్ష్య పెట్టకమని దేవుని వాక్యం చాలా తేటగా చెప్తుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది మరి కొంతమంది బాగానే చూసుకుంటారు తల్లిదండ్రుల్ని. తర్వాత కొంతమంది అయితే కనుక తల్లిదండ్రులు వారికి భారం అయిపోతారు. కానీ పెంచినటువంటి తల్లిదండ్రులు వారికి భారం అయిపోయి వాళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్లో కానీ లేకపోతే అనాథాశ్రమం, అనాథాశ్రమం అంటే దిక్కులేని వాళ్ళకి పెట్టినటువంటి అనాథాశ్రమం. ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే పెయిడ్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ కూడా ఉంటాయి. అంటే డబ్బు మనం కడితే వాళ్ళు చూసుకునే రకంగా ఉంటుంది. ఎవరికైనా వీళ్ళకి మరి రిటైర్ అయ్యే పెన్షన్ వస్తే పెన్షన్ తీసుకెళ్ళి అలాగా వాటికి ఖర్చు పెడుతూ ఉంటారు. ఇది చాలామంది నేను చూస్తూ వచ్చినాను. తెలుసుకోవాల్సిన విషయం విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎవరైతే మరి దేవుని భయం కలిగి ఉంటారో వారు మాత్రమే మరి జాగ్రత్తగా చూసుకోగలుగుతారు దగ్గర పెట్టుకుని. దేవుని భయం లేని వాళ్ళు నా ఉద్యోగం, మరి నా నా పనులు నాకున్నాయి, నా కెరీరు ఇట్లా అనుకుంటూ వాళ్ళు మరి తల్లిదండ్రులు నిర్లక్ష్య పెడుతుంటారు. ప్రత్యేకంగా తల్లి గురించి ఎందుకు చెప్తున్నానంటే, తల్లిని నిర్ నిర్లక్ష్య పెట్టమంటే తల్లి మరి తొమ్మిది నెలలు మోసి ఆ తర్వాత కనడం అనేది మరి తిరిగి పుట్టినట్టే, అంటే చనిపోయి పుట్టినట్టే మళ్ళా అటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే, మరి పిల్లలైనా పెద్దలైనా సరే మరి చక్కటి వీడియోలు ఉంటాయి. సిజరిన్ అని మీరు యూట్యూబ్లో కొట్టండి, ఆ యొక్క పొట్ట కోసి పిల్లల్ని ఎట్లా తీస్తారు అనేది దానిలో క్లియర్గా ఉంటుంది. అది చూస్తే పొరపాట్లేదు, పెద్దవాళ్ళు చూడండి అవగాహన కలగటానికి. మరి ఎవరైతే మధ్య వయస్కులు ఉంటారో వాళ్ళు మరి చూస్తే వీడియో చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి అవగాహన కలుగుతుంది. మరి ఎంత మరి కష్టపడతారో తల్లులు, ఎంత కష్టపడితే మరి ఆ విధంగా వాళ్ళకి జన్మ వస్తుంది అనేది ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఆ పొట్ట కోయటం, పొట్టను కోయటం అంటే మాటలు కాదు. పొట్టను పెద్దగా కోసి లోపల ఉన్న పిల్లవాడు వాడు చనిపోకుండా వాడు చాలా జాగ్రత్తగా ఆ యొక్క గర్భాశయాన్ని లోపల కోసి దాన్ని జాగ్రత్తగా పిల్లవాడిని బయటకు తీసి మళ్ళీ దాన్ని కుట్లు వేయటానికి ఇదంతా కూడా ఎంతో సమయం పడుతుంది, ఎంతో రక్తం పోతుంది, మరి వాళ్ళు ఎంతో బలహీనమైపోతారు. ఆ కుట్లు మానడానికి కొన్ని నెలలు పడుతుంది, కొన్నిసార్లు కొంతమందికి సంవత్సరాలు కూడా పడుతుంది. అయితే జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి అతుకేస్తే అతుకు అతుకే అంటారు. ఇప్పుడు కొంతమంది కుట్లు ఊడిపో ఊడిపోతూ కూడా ఉంటాయి. కాబట్టి గమనించిన ప్రతి ఒక్కరు కూడా అంత పరిస్థితుల్లో పిల్లల్ని కంటున్నారు చాలామంది. అటువంటి ఎంతోమంది తల్లులు పిల్లల్ని కంటే ఆ పిల్లలకి తల్లిదండ్రులు అంటే విలువ ఉండదు. కాబట్టి ఆ వీడియో చూస్తే కనీసం వాళ్ళ కనువిప్పన కలుగుతుందని అటువంటి వీడియోలు చూడమని మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, తల్లిని తండ్రిని నిర్లక్ష్య పెట్టవద్దు. ఈ తల్లిని తండ్రిని సన్మానించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అది సన్మానించండి, దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.